చరణ్ అంటాడు అక్షితతోని, ఏంటిది అక్షిత, పల్లవి వాళ్ళకి మన గ్రూప్ కన్నా ఎక్కువ పాయింట్స్ ఉన్నాయి, 5 పాయింట్స్ ఎక్కువ ఉన్నాయి. ఫస్ట్ ఏమో వాళ్ళ టీం సరిగ్గా ఆడట్లేదని మనం ఎక్కిరించాము, కానీ ఇప్పుడు వాళ్ళకన్నా మనకి తక్కువ పాయింట్స్ ఉన్నాయి, ఏంటిది ఇలాగైతే మనకి ఇంతే సంగతులు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అప్పుడు అక్షిత, ముందు సరిగ్గా ఆడితే కదా పాయింట్స్ రావడానికి అని చెప్పి అంటుంది. ఇక అప్పుడు చరణ్ అంటే నీ ఉద్దేశం ఏంటి అక్షిత అని చెప్పి అడుగుతాడు. ఇక అక్కడే ఉన్న అక్షిత ఫ్రెండ్స్ అంటారు, నీది తప్పు నాది తప్పు అని చెప్పి ఇప్పుడు అనుకోవడం కాదు, మన దగ్గర అంత టైం కూడా లేదు, కనీసం సెకండ్ రౌండ్లో సరిగ్గా మనం ఆడితే ఖచ్చితంగా మనం వాళ్ళని ఓడించవచ్చు, అంతేకాని ఇప్పుడు ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడం వల్ల మనకి యూజ్ అయితే లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. మరోపక్క ఇటు లెక్చరర్ వచ్చి గుండమ్మ, ఇటు పల్లవి, రామలక్ష్మి వాళ్ళ టీం మెంబర్స్ అందరితో మాట్లాడుతూ ఉంటారనమాట. నిజంగా చాలా బాగా ఆడారు ఫస్ట్ రౌండ్లో, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నిజంగా చాలా బాగా ఆడారు అని చెప్పి మెచ్చుకుంటూ ఉంటే ఇదే ఉండి సెకండ్ రౌండ్లో వీళ్ళు ఇంకా ఎరగదీస్తారు అని చెప్పి గుండమ్మ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇటు పల్లవి వాళ్ళ టీంలో ఇద్దరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి, వాళ్ళు మరి బాత్రూమ్ కన్నా మరి దేనికో పక్కకు వెళ్తారనమాట. పక్క సుమలత వచ్చి అక్షితతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే అక్షిత వాళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది, ఏదో ఒకటి చేయాలి, పల్లవి వాళ్ళ టీంని గెలవనీయకుండా చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే అప్పుడే సుమలత వచ్చి మీరు ఖచ్చితంగా ఓడిపోతారు అని చెప్పి అనగానే అదేంటంటే అలా అంటారు అని చెప్పి అక్షిత అంటూ ఉంటే మరి లేకపోతే ఏంటి అసలు నేను ఈ ఛాలెంజ్ కాసిందే నిన్ను చరణ్ని చూసుకొని ఖచ్చితంగా గెలుస్తారని, కానీ ఫస్ట్ రౌండ్లో తక్కువ పాయింట్స్ వచ్చాయి, అసలు ఇలాగే ఆడితే ఖచ్చితంగా అదిగో ఆ పల్లవియే గెలుస్తుంది, డౌటే లేదు అని చెప్పి అనగానే లేదంటీ మీరు నా మీద హోప్ పెట్టుకున్నారు కదా, ఖచ్చితంగా పల్లవిని గెలవని ఆంటీ, చూస్తూ ఉండండి, నేను వాళ్ళు గెలవాలంటే ముందు ఆడాలి కదా ఆంటీ అనగానే ఎందుకు ఆడరు, ఆడతారుగా, ఆల్రెడీ ప్లేయర్స్ కూడా అందరూ ఉన్నారు అని చెప్పి సుమలత అంటూ ఉంటే కరెక్ట్ ఆంటీ ప్లేయర్స్ ఉన్నారు, కానీ అందులో ఒక ఇద్దరు ప్లేయర్స్ లేరనుకోండి ఏమవుతుంది, ఇక మీరు ఆ వంకతోని ఎలిమినేట్ చేసేయచ్చు కదా, ఇక నన్నే డైరెక్ట్గా యునానిమస్గా విన్నర్ అని అనౌన్స్ చేయొచ్చు కదా అని చెప్పి అనగానే మరి ఏం చేయబోతున్నావు అని చెప్పి సుమలత అడుగుతుంది. చూడండి ఆంటీ అని చెప్పి ఇక పక్కకు వెళ్తుంది. ఇక అప్పుడే ఇటు పల్లవి టీం మెంబర్స్ ఇద్దరు పక్కకు వస్తారు కదా. ఇక అప్పుడు అక్షిత ఫ్రెండ్స్ మెల్లగా వెనక నుంచి వెళ్ళి వాళ్ళని వాళ్ళ మొహం మీద స్ప్రే కొడతారనమాట. ఇక వాళ్ళు ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతారు. ఇక ఎవరు చూడకుండా అక్షిత ఫ్రెండ్స్ ఒక రూమ్లోకి తీసుకొచ్చి వాళ్ళని లాక్కొచ్చి తీసుకొచ్చి రూమ్లో ఇక టేబుల్ మీద పడుకోబెట్టేస్తారు. పదండి ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అని చెప్పి ఇక ఏం తెలియనట్టు మళ్ళీ గ్రౌండ్లోకి వచ్చేసి అక్షిత ఫ్రెండ్స్ నించుంటారు. ఇక ఇటు పక్క గ్రౌండ్లో ఏమో సార్ ఏమో కోచ్ అనౌన్స్ చేస్తూ ఉంటారు, సెకండ్ రౌండ్కి టైం అవుతుంది, అందరూ మెల్లగా గ్రౌండ్లోకి వచ్చి ఉండండి అని చెప్పి అనగానే ఇక అప్పుడే పల్లవి ఇటు గుండమ్మ చూసుకుంటారు. అదేంటి వీళ్ళేరి ఇంకా ఇద్దరు ఉండాలి కదా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే అప్పుడు పల్లవి ఇప్పుడు దాకా ఇక్కడే ఉండాలమ్మా, వెళ్ళి చూస్తాము అని చెప్పి రామలక్ష్మి ఇటు పల్లవి అటు ఇటు వెళ్ళి చూస్తూ ఉంటారు ఎక్కడున్నారని. ఇక వాళ్ళేమో ఎంతకీ కనిపించరు. ఇటు పక్క గ్రౌండ్లో ఏమో కోచ్ సార్ ఏమో ఇంకా మీ ప్లేస్ రాలేదేంటి అని చెప్పి అనగానే ఇక అప్పుడు గుండమ్మ చెప్తుందనమాట. అక్కడే సుమలత కూడా ఉంటుంది, మా టీంలో ఇద్దరు ప్లేయర్స్ కనిపించట్లేదండి అనగానే ఇక అప్పుడు సుమలత మైక్ తీసుకొని మీ టీంలో ప్లేయర్స్ ఎక్కడికి వెళ్ళారనేది మీకు చెప్పరా, అయినా లాస్ట్ మినిట్లో ఈ ట్విస్ట్ ఏంటి చూడండి, గేమ్ సెకండ్ రౌండ్ స్టార్ట్ అయ్యే లోపు మీ టీం మెంబర్స్ ఇక్కడ ఉండాలి, లేదంటే మిమ్మల్ని ఎలిమినేట్ చేసేసి డైరెక్ట్గా నేను ఇదిగో అక్షితని విన్నర్గా చెప్పేస్తాను అని చెప్పి సుమలత అంటూ ఉంటే అది కాదు మేడం అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. నేను చెప్పింది చేస్తాను అని చెప్పి సుమలత చెప్పేస్తూ ఉంటుంది మైక్లో. ఇక ఇటు పక్క రామలక్ష్మి, ఇటు గీత, ఇటు పల్లవి వీళ్ళు ఎక్కడున్నారా అని వెతుకుతూ ఉంటుంది. ఇక అప్పుడే రామలక్ష్మి ఇచ్చా ఏమై ఉంటుంది అని చెప్పి అటు ఇటు చూస్తూ ఇక కింద రోడ్డు మీద మార్క్స్ కనిపిస్తాయి అనమాట. అంటే వీళ్ళు లాక్కొని వెళ్తారు కదా ఇటు పల్లవి టీం మెంబర్స్ని అక్షిత వాళ్ళు. ఇక అలాగా రోడ్డు మీద మార్క్స్ కనిపిస్తూ ఉంటాయి. ఇక ఆ విధంగా ఆ రూమ్లోకి వెళ్తుందనమాట రామలక్ష్మి. వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు, ఇలా పడిపోయి ఉన్నారు ఏంటి అని చెప్పి పల్లవి పల్లవి అని చెప్పి గట్టిగా రామలక్ష్మి పిలవడంతో ఇక అక్కడ ఆ రూమ్లోకి గదిలోకి గీత ఇటు పల్లవి వస్తారనమాట. వీళ్ళేంటి ఇక్కడ ఉన్నారు అని చెప్పి ఇక పడిపోయి ఉన్నారు అని చెప్పి నీళ్లు కావాలి వీళ్ళని లేపాలంటే అని చెప్పి అక్కడ ఒక వాటర్ can ఉంటుంది. ఆ వాటర్తోని వీళ్ళ మొహాల మీద నీళ్లు జల్లుతారు. ఇక వీళ్ళు లేచి నించుని కూర్చుంటారు. ఏమైంది ఏమైంది ఇక్కడున్నారు ఏంటి అని చెప్పి పల్లవి రామలక్ష్మి వాళ్ళు అడుగుతూ ఉంటే మాకేమైందో అర్థం కావట్లేదు, మేము ఇలా పక్కకు వచ్చాము, ఎవరు మమ్మల్ని వెనక నుంచి తట్టి ఇక ఎవరు అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే మా మొహం మీద స్ప్రే కొట్టారు, ఇక మేమిద్దరం అలా కళ్ళు తిరిగి పడిపోయాము, అంతే గుర్తుంది, ఎవరు ఏంటనేది తెలియలేదు అని చెప్పి వీళ్ళు చెప్తూ ఉంటే ఇక అప్పుడు రామలక్ష్మి ఖచ్చితంగా వీళ్ళు మన ఆపోజిట్ టీం వల్ల ఇదంతా చేసినట్టున్నారు, మనం ఎక్కడ గెలుస్తామో అని చెప్పి అలా చెప్తూ ఉంటే ఇక ఇటు పక్క మైక్లో ఏమో సుమలత ఆల్రెడీ అనౌన్స్ చేస్తూ ఉంటుంది. కాసేపట్లో మీ టీం మెంబర్స్ రాకపోతే ఎలిమినేట్ చేసేస్తాను అని చెప్పి మైక్లో చెప్పడం వీళ్ళు వింటారనమాట. పదండి పదండి మనం అర్జెంట్గా గ్రౌండ్లోకి వెళ్ళాలి అని చెప్పి పల్లవి టీం మెంబర్స్ని తీసుకొస్తూ ఉంటుంది. పక్క సుమలత అనౌన్స్ చేస్తున్న టైంకి గుండమ్మ ఇదిగో మా టీం మెంబర్స్ వచ్చారు చూడండి అని చెప్పి చూపిస్తుంది. ఇక పల్లవి కూడా ఇదిగోండి మా టీం మెంబర్స్ వచ్చారు, మేము గ్రౌండ్లోకి వెళ్తున్నాము అని చెప్పి గ్రౌండ్లోకి తీసుకెళ్తుంది. ఛా అని చెప్పి ఇటు సుమలత ఇటు అక్షిత ఇక నిరాశపడతారు. తర్వాత ఇక గేమ్ స్టార్ట్ చేస్తారనమాట. ఇక ఇటు టీము అటు టీము ఆడుతూ ఉంటారు. ఇక అలా ఆడుతూ ఉంటే అక్షిత టీం మెంబర్స్కి కొంచెం ఎక్కువ పాయింట్సే ఉంటాయన్నమాట. వీళ్ళు కొంచెం లీడింగ్లోనే ఉంటారు అక్షిత వాళ్ళు. పల్లవి వాళ్ళకి కొంత కొంతగా పాయింట్స్ తగ్గిపోతూ ఉంటాయి. ఇక ఆ తర్వాత ఇక పల్లవి కూతకు వెళ్తుందనమాట. వెళ్ళినప్పుడు ఇక కావాలని చెప్పి ఎవరు చూడకుండా అక్షిత మెల్లగా తన దగ్గర ఏదో స్ప్రే ఉంటుంది, అది కావాలని చెప్పి ఇక పల్లవి కళ్ళలో కొట్టేస్తుంది. అబ్బా మంట మంట అని చెప్పి అలా కూర్చుండిపోతుంది. కూర్చోపోగానే ఇక గుండమ్మ, గీత, ఇటు రామలక్ష్మి వీళ్ళంతా వస్తారనమాట. ఏమైంది పల్లవి అని చెప్పి అనగానే నా కంట్లో ఏదో పడింది, వీళ్ళేదో నా కంట్లో కొట్టారు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక అప్పుడు అక్షిత అంటుంది, ఏంటి కంట్లో కొట్టేది, కబడ్డీ అన్నాక మట్టి డస్ట్ అంతా కంట్లోకి వెళ్ళడం కామన్, మేమేదో కొట్టినట్టు చెప్తావేంటి అని చెప్పి అక్షిత అంటుంది. ఇక చరణ్ కూడా నువ్వు అవుట్ అయిపోయావమ్మా, మర్యాదగా ఇక్కడి నుంచి పక్కకు వెళ్ళు, నాటకం వేస్తున్నావు బాగానే అని చెప్పి చరణ్ అంటూ ఉంటాడు. ఇక చేసేదేం లేక అవుట్ అయిపోయిందని చెప్పి పల్లవి పక్కకు వెళ్ళిపోతుంది. పల్లవిని పక్కకు తీసుకెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక నెక్స్ట్ ఇక రామలక్ష్మి వచ్చి ఆడుతుందన్నమాట. తను కూడా బాగానే ఆడి పక్కకు వెళ్ళిపోతుంది. ఇక నెక్స్ట్ గీత వెళ్ళాల్సి వస్తుంది. ఇక గీత వెళ్ళగానే గీత కావాలని చెప్పి తన కాలుని తొక్కేసి కాలు బెనికేలా చేస్తుందన్నమాట అక్షిత. ఇక తను కూడా కాలు నొప్పి కాలు నొప్పి అని చెప్పి అలా పడిపోతుంది గీత.
ఏమైంది అని చెప్పి మళ్ళీ పల్లవి రామలక్ష్మి వాళ్ళు అంటూ ఉంటే, సారీ పల్లవి, నా కాలు బాగా బెనికింది, నేను నడవలేకపోతున్నాను, నేను నా వల్ల ఓడిపోతామో ఏమో అని చెప్పి అనగానే, పర్లేదు పద, ఇంకా టైం ఉంది, మన ప్లేయర్స్ ఉన్నారు ఆడతారులే అని చెప్పి పల్లవి ధైర్యం చెప్తూ ఉంటుందన్నమాట గీతకి. అయితే గీత ఇటు ఆడలేక పక్కకు వెళ్ళిపోతుందనమాట. ఇక అప్పుడు కోచ్ అంటారు, ఈ అమ్మాయి ప్లేస్లో ఇంకెవరైనా ఆడేవాళ్ళు ఉంటే తీసుకోవచ్చు అని చెప్పి అనగానే, ఇప్పటికిప్పుడు అంటే ఎవరు వస్తారు సార్ అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, నేను ఆడతాను అని చెప్పి చంటి అంటాడు. చంటి అలా ఆ మాట అనగానే ఇక ఇటు అక్షిత, చరణ్, అటు సుమలత షాక్ అవుతారు. ఇక అక్షిత ఏమో, ఏంటిది మీ తమ్ముడు మన టీం వైపు ఉండకుండా వాళ్ళ టీంకి సపోర్ట్ చేస్తాడేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది చరణ్ని. ఇక చరణ్ కూడా, రే చంటి ఏంటి నీకు పిచ్చా ఏంటి, వాళ్ళకెందుకు సపోర్ట్ చేస్తున్నావు అని చెప్పి అడుగుతాడు. ఇక అప్పుడు చంటి అంటుంది, నా ఫ్రెండ్ నన్ను రిక్వెస్ట్ చేసింది, అందుకే నేను నా ఫ్రెండ్ టీం తరపు నేను ఆడతాను అని చెప్పి నేనేంటో చూపిస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు చంటి. యాక్చువల్గా ముందు ఏం జరిగిందనేది చూపిస్తారు. పల్లవి కళ్ళల్లో ఇటు అక్షిత ఆల్రెడీ కంట్లో కొడుతుంది కదా, ఇక అప్పుడు కొంచెం రెస్ట్ టైంలో పల్లవి పక్కకి వెళ్తుంది. అప్పుడు ఈ వాటర్ తీసుకొని తుడుచుకో ఫ్రెండ్ అని చెప్పి చంటి ఇస్తూ ఉంటాడు. ఇక అప్పుడు పల్లవి చెప్తుంది, చంటి నేను ఈ గేమ్ ఎందుకు ఆడుతున్నానో నీకు తెలుసు కదా, నా స్వార్థం కోసం కాదు, గెలవాలని కాదు అనగానే, నువ్వు ఈ గేమ్ ఎందుకు ఆడుతున్నావో నాకు తెలుసు పల్లవి అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ప్లీజ్ నాకు ఒక ఫేవర్ చేయాలి అని చెప్పి ఇక పల్లవి అడుగుతుంది. ఇంకా అందుకని ఇట్లా ఆడుతున్నట్టుగా మనకి చూపిస్తారు. ఇక చంటి ఇక ఆడతాడనమాట. తను ఇక ఆడేసరికి ఇక వీళ్ళంతా కూడా పట్టుకుంటారు కూతకెళ్ళినప్పుడు. అయితే ఒక్క విధులు విదిలేసరికి ఇక పట్టుకున్న వాళ్ళందరూ పడిపోతారు, చంటి అక్షిత వాళ్ళంతా. ఇక చంటి ఆ విధంగా పాయింట్ తీసుకొస్తాడు. ఇటు పక్క కోచ్ సార్ ఏమో ఇంకా జస్ట్ 30 సెకండ్సే ఉంది. ఇక అప్పుడు కూడా అక్షిత వాళ్ళకి కొన్ని 4 పాయింట్స్ ఎన్ని ఎక్కువ ఉంటాయి, ఇటు పల్లవి వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటాయి. ఇక పల్లవి లాస్ట్ అనమాట. ఇక తను విన్న అంటే తను కూతకెళ్ళి తను కనుక పాయింట్ కొట్టుకొస్తేనే విన్ అయ్యేలాగనమాట. ఇక పల్లవి వెళ్తుంది. ఇక పల్లవి వెళ్తే ఇక పల్లవి ఇక తను రానికుండా ఇటు పక్కన పట్టుకుంటారనమాట. చరణ్ అక్షిత మొత్తం గ్రూప్ అంతా పట్టుకుంటారు. అయితే పల్లవి కింద పడిపోతుంది. ఆయన కూడా గట్టిగా వెనక్కి వెనక్కి లాగుతూ ఉంటారు, ఆ మధ్యలో వైట్ లైన్ టచ్ చేయనీయకుండా. కానీ పల్లవి గట్టిగా మెల్లమెల్లగా కొంచెం ముందుకు వస్తూ ఉంటుంది. కమాన్ పల్లవి అని చెప్పి ఇటు రామలక్ష్మి అటు గుండమ్మ అందరూ అరుస్తూ ఉంటారు. ఇక ఇటు పక్క పల్లవి మొత్తానికైతే ఆ లైన్ని టచ్ చేస్తుంది. ఇక టచ్ చేయడంతో పల్లవి గ్రూపే విన్ అవుతుందనమాట. ఇక పల్లవిని అందరూ ఎత్తుకొని ఇక పల్లవి జిందాబాద్ అని చెప్పి విన్ అవుతుంది కదా. ఇటు పక్క ఇక అక్షిత సుమలత వాళ్ళ మూడంతా ఆఫ్ అయిపోతుంది పల్లవి విన్ అయ్యేసరికి. ఆ తర్వాత గేమ్ అంతా అయిపోతుంది. ఇక పల్లవి గీత ఇంట్లో ఉంటారు, గుండమ్మ వాళ్ళ ఇంట్లో. ఇక వాళ్ళు వంట చేస్తూ కిచెన్లో ఉంటారన్నమాట. పల్లవి వంట చేస్తూ ఉంటుంది. ఇక దూరం నుంచి గుండమ్మ గమనిస్తూ ఉంటుందన్నమాట పల్లవిని. ఇక పల్లవి చేసే వంట తీరు, తను వంటలో వేసే మసాలా ఇవన్నీ గమనిస్తూ ఉంటుంది. నేను కూడా ఇలాగే వండుతాను, ఇలాగే రుచి చూస్తాను, ఇలాగే చేస్తాను, అచ్చం నా పోలికే పల్లవిది అని చెప్పి తను నా కూతురే అయి ఉంటుంది అని చెప్పి అలా గుండమ్మ చూస్తూ ఉంటుంది పల్లవిని. ఇక ఎపిసోడ్ అక్కడికి ఎండ్ అవుతుంది. ఇంతే ఎపిసోడ్ చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.